ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 158వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో మొదటగా వ్యాస మహర్షి సకల జగత్తును కూడా తండ్రి అయినటువంటి పరమశివును, జగన్మాత కళ్యాణమైనటువంటి పార్వతీదేవికి, వారి కుమారుడైనటువంటి గణేశుడికి కూడా నమస్కరించి ఈ పురాణం గురించి వర్ణిస్తూ ఉన్నాడు. అలా ఒకానొకనాటి విషయం ఏమిటంటే, నైమిషారణ్యములో నివసించేటువంటి శౌనకాది మహర్షులందరూ కూడా మిక్కిలి కూడా భక్తి భావంతో సూత మహర్షిని ఏ విధంగా ప్రార్థన చేశారు. ఆ సూత మహర్షి ఈ శౌనకాది మహర్షులకు, శివభక్తులకు అందరికీ కూడా బ్రహ్మ నారదాదుల యొక్క సంవాదం శ్రీ శివ మహాపురాణంలో ఏ విధంగా తెలుపబడింది అనేటువంటి మహాపురాణాన్ని సాక్షాత్తు శివానుగ్రహం చేత మనందరికీ కూడా తెలియజేయబడుతుందని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హర హర శంభో గిరిజాబంధో సంబ సదా శివ సంబ సదా శివ సంబ శివ సంబ సదా శివ శంభో శంకర హర హర మహదేవ. మరలా ఈ రోజున ఆ నారద మహర్షి ఆ విధాత అయినటువంటి బ్రహ్మదేవుని ప్రశ్నించడం, అలాగే దేవతలతో కూడి బ్రహ్మదేవుడు విష్ణులోకమునకు వెళ్ళడం, తన యొక్క దుఃఖాన్ని ఆ స్వామికి నివేదించడం, అంత శ్రీ మహావిష్ణువు ఆ శివ భగవాన్ని ఏ విధంగా క్షమాయాతనకై అతని యొక్క అనుమతిని ఇవ్వడం, వారిని అందరినీ కూడా తీసుకుని కైలాసమును చేరుట, భగవంతుడైనటువంటి శివుణ్ణి ఆ శివ భగవాన్ని కలవడం అనేటువంటి అంశాలను ఈ రోజు మనం శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలుసుకుంటున్నాం. నారద మహర్షి అంటున్నారు, ఓ విధాత బ్రహ్మదేవ మహాప్రాజ్ఞ, మీరు శివతత్వమును సాక్షాత్కరింప చేయగలిగినటువంటి వారు. మీరు మిగిలిన అద్భుతము రమణీయము అయినటువంటి ఈ శివలీలను వినిపించారు. ఓ తండ్రి, వీరభద్రుడు దక్షయజ్ఞమును ధ్వంసము చేసి కైలాస పర్వతమునకు వెళ్ళిన తర్వాత ఏమి జరిగింది నాకంతా కూడా వివరంగా తెలపవలసింది అని చెప్పి ఆ విధాతని బ్రహ్మదేవుడు తన తండ్రి అయినటువంటి విధాత అయినటువంటి ఆ ప్రజాపతిని నారద మహర్షి ప్రార్థించాడు. అంట బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు, నారద, రుద్రదేవుని సైనికుల చేత అంగములను కోల్పోయి పరాజితులైన దేవతలు మునులు అందరూ కూడా ముందుగా బ్రహ్మలోకమైనటువంటి నా లోకానికి వచ్చారయ్యా. స్వయంభువన నాకు నమస్కారం చేసి అన్ని విధములుగా పదే పదే కూడా నన్ను కీర్తించారు. వారు పొందినటువంటి అసాధారణమైనటువంటి క్లేశము, ఆ కష్టాన్ని, మనోవ్యధను సంపూర్ణంగా నాకు వినిపించారు. దానిని విన్న పిమ్మట నేను పుత్రశోక పీడితనై ఉన్నాను. ఎందుకంటే దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుడి యొక్క కుమారుడు కాబట్టి. మిగిలిన వేగిరపాడును వ్యధితీర్థము కలవాడనై, మనస్సులో ఉద్వేగభరితుడనై, పుత్ర శోక పీడితుడనై, చింతాక్రాంతుడనై ఉన్నాను. నేనప్పుడు మిక్కిలి భక్తిభావం చేత శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి ఆ నారాయణ దేవుని స్మరించాను. అప్పుడు నాకు సమయోచితమైనటువంటి జ్ఞానం ఆ శివ విష్ణు భగవానుడి వల్ల ప్రాప్తించింది. అనంతరం మునులను దేవతలను కూడా నేను వెంట పెట్టుకుని విష్ణులోకమునకు వెళ్ళానయ్యా. అతడు భగవంతుడైనటువంటి ఆ శ్రీ విష్ణు భగవానుకు నమస్కరించి నానా విధములైనటువంటి స్తోత్రముల ద్వారా ఆ స్వామిని స్తుతించాను. ఆయనకు నా దుఃఖమును నివేదించి ఈ విధంగా తెలుపుకున్నాను. ఓ దేవా, యజ్ఞము సఫలమయ్యేటట్లుగా, యజమానుడు జీవించి ఉండేటట్లుగా, సకల దేవతలు మునులు సుఖంగా ఉండేటట్లు ఏదైనా ఉపాయం చేయవలసింది. ఓ దేవదేవా రమానాథ, స్థితికారకుడైనటువంటి ఓ విష్ణు భగవాన్, దేవతలకు సౌఖ్యమును ప్రసాదించేటువంటి ఓ విష్ణుదేవా, దేవతలను మేము మునీంద్రులను కూడా ఎల్లవేళలా కూడా మీ శరణు తెచ్చామయ్యా. బ్రహ్మణైనటువంటి నా యొక్క మాటను ఆ లక్ష్మీపతి అయినటువంటి విష్ణు భగవానుడు ఎంతో శ్రద్ధతో ఆలకించాడు. ఆ స్వామి యొక్క మనస్సు సదా ఆ సదాశివుని యందు లగ్నమై ఉంటుంది. ఆయన హృదయం ఎప్పుడూ కూడా దైన్యమునకు లోను కాదు, విచారమునకు లోను కాదు. ఆ ప్రభువు శివ భగవాన్ని స్మరిస్తూ విష్ణు భగవానుడు ఈ విధంగా అంటున్నాడు, ఓ దేవతలారా, పరమ సమర్థుడు తేజస్వి అయినటువంటి పురుషుని చేత ఏదైనా అపరాధం జరగవచ్చు. అయినప్పటికీ దానికి ప్రతీకారంగా అపరాధం చేసేటువంటి మానవులకి ఎప్పుడూ కూడా ఆ అపరాధము మంగళకరము కాదు. ఓ విధాత బ్రహ్మదేవ, సమస్త దేవతలు శివుని ఎడల అపరాధం చేసినటువంటి వారే. ఇప్పుడు మీరందరూ కూడా పరిశుద్ధమైనటువంటి హృదయంతో ఆ భగవంతుడైనటువంటి మహేశ్వరుడైనటువంటి లోకేశ్వరుడైనటువంటి దేవదేవుడైనటువంటి ఆ శివుని యొక్క పాదములపై పడి ఆ యొక్క ప్రభువును ప్రసన్నం చేసుకోండి. అంతా స్వామి శీఘ్రంగా సంతుష్టుడవుతాడు. అతను భోలాశంకరుడు, భక్తవత్సలుడు, భక్తులను క్షమించేటువంటి గుణం కలిగివాడు. ఆ ప్రభువు క్షమాయాతన్ని అర్థించండి అయ్యా, యాచన చేయండి, క్షమనే యాచన చేసుకోవాలి ఇప్పుడు మీరు. అలా భగవంతుడు కనుక కుపితుడైనట్లయితే ఈ సకల జగత్తు కూడా నశిస్తుంది. ఆ శివ భగవాని ఆ స్వామి యొక్క శాసనం చేత లోకపాలులతో సహా యజ్ఞకార్యం కూడా శీఘ్రంగానే సమాప్తమవుతుంది. ఏదైనా చేయగలరా ఇప్పుడు ఆ శివ భగవానుడే సమర్థుడు. ఆయన అనుగ్రహం ఉన్నట్లయితే ఈ యజ్ఞకార్యం అంతా కూడా శీఘ్రంగా సఫలీకృతం అవుతుంది. అంతేకాదు, భగవంతుడైనటువంటి మహాదేవుడు ఇప్పుడు తన ప్రాణ వల్లభ అయినటువంటి సతీదేవి నుండి విడిపోయి ఉన్నాడు. మిగిలిన దురాత్ముడైనటువంటి నీ కుమారుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతి, ఆ దక్షుడు తన దుర్వచన రూప బాణముల చేత శివనిందన చేశాడు. ఆ స్వామి యొక్క హృదయాన్ని ముందే గాయపరుచుకున్నాడు. కనుక మీరు శీఘ్రంగా మీ అపరాధములన్నింటినీ కూడా మన్నించమని, క్షమించమని ఆ స్వామిని వేడుకోండి. ఓ బ్రహ్మదేవా, ఆ దేవదేవుణ్ణి శాంతింపు చేయుటకు ఇది మిగిలిన ఉత్తమమైనటువంటి ఉపాయం. అలా చేయటం వలన శంకరునకు సంతోషం కలుగునని నేను అనుకుంటున్నాను. నేను సత్యమనే వచిస్తున్నాను మీకు. ఓ బ్రాహ్మణదేవా, విధాత, నేను కూడా మీ అందరితో కూడి శివుని యొక్క నివాస స్థానం వస్తాను, ఆయనను క్షమించమని ప్రార్థించదుముగాక అన్నాడు విష్ణు భగవాన్. అలా దేవతలతో కూడి బ్రహ్మదేవుడైనటువంటి ఆ విధాతను విష్ణు భగవానుడు ఆదేశించి శ్రీహరి దేవగణములను వెంటబెట్టుకుని ఆ శివుని యొక్క నివాస స్థానమైనటువంటి కైలాస పర్వతానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అంతా దేవతలు, మునులు, ప్రజాపతి ఆ స్వామి యొక్క స్వరూపులే కదా.
వారిని అందరినీ కూడా తనతో తీసుకుని ఆ శ్రీహరి వైకుంఠ ధామం నుండి భగవంతుడైనటువంటి శివుని యొక్క శుభ నివాసము, సకల మంగళప్రదము, గిరిశ్రేష్టము అయినటువంటి కైలాసగిరికి వెళ్ళాడు. అలా భగవంతుడైనటువంటి శివుడు కైలాసం ఎల్లప్పుడూ కూడా మిక్కిలి ప్రియమైనటువంటిది. మనుష్యులతో భిన్నులకు వివిధమైనటువంటి కిన్నెరులు, అప్సరసులు, యోగులు, సిద్ధులు, మహాపురుషులు, పుణ్యపురుషులు ఆ పర్వతమును చక్కగా సేవిస్తూ ఉంటారు. అది మిగిలిన ఉన్నతమైనటువంటిది, శోభాయమానంగా ఉంటుంది. దానికి సమీపమున రుద్రదేవుని యొక్క మిత్రుడైనటువంటి కుబేరుని యొక్క అలకాపురి అనేటువంటి పేరు కలిగినటువంటి మహాదివ్య రమణీయమైనటువంటి నగరం ఉన్నది ఆ అలకాపురి అనేటువంటి నగరం. అలా దేవతలందరూ కూడా దాన్ని చూశారు. ఆ నగరమునకు సమీపంగానే సౌగంధిక అనేటువంటి వనాన్ని కూడా దేవతలు దర్శించుకున్నారు. అది రకరకమైనటువంటి వృక్షములతో పచ్చదనంతో నిండి దివ్యంగా రమణీయంగా ఉన్నది. దాని లోపల ఎటు చూసినా కూడా సుగంధ పరిమళ ద్రవ్యములు చేసి పరిమళింపజేసేటువంటి సౌగంధికం అనేటువంటి పేరు కలిగినటువంటి కమలములు సదా వికసించి ఉంటాయి. దాని వెలుపల భాగంలో నంద, అలకనంద అనేటువంటి పేరు కలిగినటువంటి మిక్కిలి పావనము రమ్యమైనటువంటి దివ్యమైనటువంటి నదులు ప్రవహిస్తూ ఉంటాయి. వీటిని చూడడం వల్ల, దర్శనించడం వల్ల సకల ప్రాణుల యొక్క పాపములు కూడా వెను వెంటనే ఆ దర్శనం చేత తొలగిపోతాయి. యక్షరాజైనటువంటి కుబేరుని యొక్క అలకా నగరము సౌగంధిక వనము దాటి ముందుకు సాగుతున్నటువంటి దేవతలకు కొద్ది దూరంలోనే శంకరుని యొక్క ఆ వటవృక్షము దర్శనమిచ్చింది. దక్షిణామూర్తి స్వామి రూపంలో ఉన్నటువంటి ఆ సదాశివుడు నిరంతరము కూడా శిష్య సమేతుడై ఆ వటవృక్షం కిందే కూర్చుంటాడని మనందరికీ కూడా సద్గురువుల ద్వారా మనకందరికీ కూడా తెలుసు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్న ఆ స్వామివారి వటవృక్షం కింద కూర్చున్నారని ఆ శివ విష్ణు భగవానుడు సకల దేవతా గణములతో విధాతతో కైలాసగిరికి వెళ్ళే ముందుగా ఈ యొక్క అలకాపురిని అలాగే సౌగంధిక వనాన్ని కూడా దర్శించుకున్నటువంటి శుభప్రదమై మంగళప్రదమైనటువంటి సకల కార్యసిద్ధిని చేకూర్చేటువంటి ఆ కుబేర నగరాన్ని కూడా దర్శించుకున్నారని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. రాజాధిరాజాయ ప్రసంగదాయినే నమో వయం వై శ్రవణాయ కర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనం ధాన్యం సమృద్ధిం మే దేహి దాపయ స్వాహా.
ఇది కుబేర పాశుపత మహామంత్రం. ఎవరైనా ఐశ్వర్యమును కోరేటటువంటి వారు ఆ శివ భగవానికి కైలాసగిరికి సమీపంలో ఉండేటువంటి అలకాపురి అనేటువంటి నగరంలో సదా ఆ శివానుగ్రహం కలిగినటువంటి ఆ కుబేరుని యొక్క మంత్రం ఇది. ఈ మంత్రాన్ని కనుక శివ అభిషేక మంత్రములతో కానీ లేదా విడిగా కానీ సద్గురువుల ద్వారా గ్రహించి ఉపదేశమును పొంది ఎవరైతే సదా జపము, ధ్యానము, అభిషేకములు చేస్తూ ఉంటారో ఈ కుబేర పాశుపత మహామంత్రము చేత వారు ఐశ్వర్యవంతులై శివానుగ్రహమును కలిగి ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యవంతు సదా తొలతూగెదురు అని ఈ శివ మహాపురాణం ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహము కరుణ చేత మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతోందని తెలియజేస్తూ మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ దివ్యమంగళ మంగళం కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సంభదేవాయ మృత్యుంజయాయ సర్వైశ్వర్య ప్రదాయకాయ మహాదేవాయ దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ప్రదాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.